ప్రేయసి రావే చూసి that is the biggest hit చెప్పాలంటే. అది ఎందుకు అంత హిట్ అని ఇప్పుడు ఎందుకు నేను చెప్పగలుగుతానంటే, ఇప్పుడు ఈ జనరేషన్ అబ్బాయిలు ఎవరైనా ఇప్పుడు twenty plus twenty three twenty five కుర్రోళ్ళు అమ్మాయిలు ఉంటారు కదండి, వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ మాట్లాడేది నీ కోసం సాంగ్ అంటే నాకు పిచ్చి మేడం, ప్రేయసి రావే సినిమా అంటే నా- ఏది వాళ్ళు టీవీలో చూసి వాళ్ళంతా, నేను సినిమా చే- థియేటర్లో చూసిన వాళ్ళు కాదు కదా.
అవును. థియేటర్లో చూసిన వాళ్ళు కాదు.
నాకు మ్యారేజ్ అయ్యి ట్వంటీ వన్ ఇయర్స్ అయింది.
ఎగ్జాక్ట్. అవును.
సో అది చేసి నేను twenty six twenty seven years అయిపోయి ఉండొచ్చు మేబీ. ఇప్పుడు నేను రోషన్ చూస్తే నాకు అర్థమవుతుంది, Roshan was like just six seven months baby ఆ సినిమా అప్పుడు. Now he's a become a hero మన రోషన్ కాంత్. సో అప్పట్ వాళ్ళ అబ్బాయి.
శ్రీకాంత్ గారు
సో అప్పట్లో టీవీలో ఇప్పటికీ కూడా టీవీలో వస్తే ఆ, మా ఇంట్లో మెయిడ్స్గా వచ్చేవాళ్ళు కానీ, ఇప్పుడు నా స్టాఫ్ వాళ్ళ రిలేషన్స్ కానీ వాళ్ళందరూ కూడా ఏంటంటే ప్రేయసి రావే సినిమా వస్తే అలా కూర్చుని చూస్తాం మేడం అని అంటే అంత క్రేజ్ ఇప్పటికీ ఆ సినిమాకు ఉంది ఖచ్చితంగా.
ఉంది ఉంది మంచి బ్లాక్ బస్టర్.
సో మంచి మంచి సినిమా, ఆ, ఒక వన్ ఆఫ్ the ఆనిముత్యాలు లాంటి సినిమాలు కొన్ని ఉంటాయి, అందులో ఖచ్చితంగా ప్రేయసి రావే ఉంటుంది.
అవును, ఆ, మీరు చేసిన సినిమాలన్నీ ఆణిముత్యాలేనండి.
చా- అవును అవును
శుభాకాంక్షలు కానీ గోకులంలో సీత కానీ, అంటే where the heroine character had a significance role to play.
role See ఇప్పుడు అప్పట్లో హీరోయిన్ క్యారెక్టర్ ఎలా ఉండిందంటే హీరోకి ఈక్వల్గా హీరోయిన్, హీరోయిన్కి ప్యారలల్గా ఇంకో క్యారెక్టర్, అట్లీస్ట్ ఒక త్రీ త్రీ క్యారెక్టర్స్ ఇంపార్టెంట్గా ఉండేవి. ఇప్పుడు హీరోయిన్గా చేస్తుందంటే రెండు, ఇప్పుడు కొన్ని సినిమాలు అన్నీ కాదు కానీ కొన్ని సినిమాలు ఒక రెండు సీన్స్ వచ్చిందంటే రెండో సీన్ వచ్చిందంటే అది సాంగ్ లీడ్కి ఆ సీన్, అది ఒక గ్లామరస్ సాంగ్.
అంతే.
అది అయిపోయిన తర్వాత అమ్మాయి కనపడదు. హీరో మళ్ళీ విలన్ తోటి ట్రావెల్ అవుతూ ఉంటారు, లేదంటే ఏదో ఒక ఇష్యూ మీద ట్రావెల్ అవుతూ ఉంటారు. మధ్యలో అమ్మాయి మళ్ళీ ఎక్కడి నుంచో వస్తుంది, మళ్ళీ వీళ్ళకి రొమాంటిక్ రెండు సా రెండు సీన్లు, మూడోదేమో మళ్ళీ song. So this is what is happening ఎక్కువగా.
ఎక్కువ
అంటే I'm not talking about Arundhati ఇలాంటి సినిమాల గురించి నేను మాట్లాడను కానీ ఆల్మోస్ట్
అది కాదులేండి. అంటే హీరోయిన్స్ అందరికీ అందరికీ అవకాశం రాలేదు. మీ టైంలో కూడా బాగా మీరే తమిళ్లో చేశారు కదా, బబ్లింగ్గా ఉండే క్యారెక్టర్లు షార్ట్స్ గట్రా వేసుకుని చేశారు.
అవును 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 అవును
అందరికీ అవకాశాలు రాలేదు, చాలా మంది అటువంటి క్యారెక్టర్స్ చేసి చేశారు. You are lucky. ఒక Gokulamlo Sita, శుభాకాంక్ష, you are very lucky.
అది that is what I feel so happy that I'm lucky, very lucky.
అందులో మీ ఎఫర్ట్ మీరు వద్దనుకుని వదిలేసిన సినిమాలు ఇంకో హీరోయిన్ చేయవలసి రావడం, లేకపోతే మీరు వస్తుందనుకునే ఛాన్స్ మిస్ అవ్వడం.
నేను చాలా లేదు, చాలా సినిమాలు నాకు డేట్స్ లేక వదిలేసాము మేము. పెళ్లి సినిమా నేను చేయాల్సింది తమిళ్లో స్నేహం కోసం చిరంజీవి సార్ సినిమా ఉంది కదండి, అది తమిళ్లో నట్పు కాగా సిమ్రన్ క్యారెక్టర్ నేను చేయాల్సింది, డేట్స్ లేవు.
నటుపు నటుపు కాగా
తెలుగులో ఫుల్ బిజీ ఉండే. కేఎస్ రవికుమార్ సార్ వచ్చేసి ఆ సినిమా తమిళ్లో ఒక సినిమా చేశాను అర్జున్ సార్ తోటి నేను, దాని నెక్స్ట్ సినిమా ఆయన నట్పుకాగా చేస్తున్నారు. వచ్చి మా నాన్నకి బాగా క్లోజే, సడన్గా రూమ్కి వచ్చేసి పేపర్ మీద టక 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 డేట్స్ రాసేసి ఇలా పెట్టేసి ఇది నాకు కావాలని టిక్ కొట్టేస్తే ఆయన రిక్వెస్ట్ చేసి సార్ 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 ఈ ఇందులో డేట్లో ఒక్క డేట్ లేదు సార్, తనకి తెలుగులో ఫుల్ బిజీగా ఉంది. అప్పట్లో తెలుగు మూవీస్ షూటింగ్స్ నేను ఒక రోజుకి నాలుగు మూవీస్ అటెండ్ అయ్యేదాన్ని లోకల్ అయితే.
అబ్బా
అలాంటిది చెన్నై వెళ్ళాలి, అక్కడి నుంచి అక్కడికి వెళ్ళి ట్రావెల్ చేసి నేను చేయాలంటే డేట్స్ కుదిరేది కాదు నాకు. సో అలాగే కొన్ని సినిమాలు మంచి మంచి సినిమాలు అనుకోకుండా చేయలేని సినిమాలు,
అదే స్నేహం కోసం పోవడం అంటే పెద్ద కాస్ట్లీ మిస్, కాస్ట్లీ మిస్
కాస్టింగ్ పీస్ అక్కడ వేరేలాగా ఉండేదేమో అప్పుడు, అది చేస్తుంటే అది పెద్ద సక్సెస్ మూవీ అక్కడ.
కదా, చిరంజీవితో చేయడం వేరు.
సో అలాగా కొన్ని మూవీస్ డేట్స్ లేక చాలా వరకు మిస్ చేశాను.
అవునా?
మ- మిమ్మల్ని బాగా పెయిన్ కి గురి చేసిన మిస్ ఏంటి?
మిస్సా?
ఆ,
బాగా పెయిన్కి గురి చేసిన అప్పట్లో కాదు కానీ నాకు మ్యారేజ్ అయిపోయింది. అరుంధతి సినిమా ఉంది కదా, అది నేను అంకుల్ని వేరే ఆ అరుంధతి సినిమా పెద్ద సక్సెస్ అయిపోయింది.
అవును.
ఆ తర్వాత టూ టూ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి ఏదో ఫంక్షన్లో మీట్ అయ్యా కోడి రామకృష్ణ అంకుల్ని. పక్కనే కూర్చున్నారు. కూర్చుంటే నేను ఇలా ఇలా అడిగా, ఇలా ఓకే ఏంటి అన్నారు. అంటే అరుంధతి నేను నిజంగా అప్పుడు బా కరెక్ట్గా ఉండుంటే నాకేమైనా ఛాన్స్ వచ్చేదా అంకుల్ని అడిగాను నేను. మూవీ చూసి I like the character, that poster అని ఇలా చూసి నిన్ను ఎవరే అంత తొందరగా పెళ్లి చేసుకోమన్నారు అన్నారు అన్నారు అందులో అంటే అంటే అన్న అందులోనే ఆన్సర్ ఉంది, వెతుక్కో. చైల్డ్ ఆర్టిస్ట్ కదా, నాతో చేసావుగా చాలా సినిమాలు. Maybe it would have been, he's not telling that yes నువ్వు ఉండుంటే చేయాల్సిందే అని చెప్పలా, it maybe it would have been అన్నట్టు చెప్పారు. అప్పుడు ఫీల్ అయ్యా, అయ్యయ్యో మిస్ చేశానే అని ఫీల్.
దేని క్యారెక్టర్ మిస్ అయినందుకని పెళ్లి చేసుకున్నదా, దేనికి ఫీల్?
రెండు. పెళ్లి చేసుకున్నది ఎర్లీగా చేసుకున్నది నాకు తెలుసు, అందరి అందరికీ తెలుసు ఎర్లీ మ్యారేజ్ నేను చేసుకున్నది. బట్ ఇలాంటి సినిమా వస్తుందని తెలుసుంటే ఒక రెండు సంవత్సరాలు పోస్ట్ పోన్ చేసేది. దాన్ని ఏమైంది, మా ఆయన ఎక్కడ పోయేవాడు, ఎక్కడ పోయేవాడు.
అంటే అప్పుడు ఇండస్ట్రీలో చాలా మంది అనుకున్నారండి రాసి ఆ, అంటే you are ఇందాక మీరు అన్నట్టుగా you are very close to all of us, ఇటు మీడియాకి కానీ లేకపోతే ఇండస్ట్రీకి కానీ, because మీరు చేసిన క్యారెక్టర్లు కానీ లేకపోతే మీరు చేసిన సినిమాలు, లేకపోతే మీరు మెయింటైన్ చేసిన డిగ్నిటీ ఏదైతే ఉందో దానివల్ల you are loved by everybody.
ఏంటి?
అందరూ అనుకున్నారు ఏంటి రాసి ఇలాంటి పిచ్చి పని చేసింది, ఇప్పుడు మ్యారేజ్ చేసుకోవడం ఏంటి ఈ టైంలో?
ఈ టైంలో, అవును.
What force you అండి, మీరు ఎందుకు అంత హేస్టీ డెసిషన్ అది?
లేదు లేదు, నేను అప్పటికే ఒక వన్ ఇయర్ నుంచి ఆ, నేను మ్యారేజ్ చేసుకున్నప్పుడు I'm twenty two years old.
Hmm.
I started my career as a child artist months పక్కన పెడితే ఒక టూ టు త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను అనుకుందాం. సో త్రీ ఇయర్స్ నుంచి మీరు ట్వంటీ టూ ఇయర్స్ వరకు ఏంటి స్పాన్ ఎంత ఉందో?
Eighteen years.
ఉమ్, అంటే తక్కువ స్పాన్ అండి అది. ఇంకెంతకాలం చేస్తాం, పెళ్లి చేసుకోవద్దాం మేము ఇంట్లో. అప్పటికే నేను మా అన్నయ్య తెలియకుండా మా అమ్మకి చెప్పున్నా, అలాగే చూస్తుంది అమ్మ.
సంబంధాలు చూస్తున్నారు.
అవునండి, చూస్తున్నారు. మూడు నాలుగు సంబంధాలు వచ్చినాయి ఆబ్వియస్లీ. అప్పటికి అన్నయ్యకి తెలియదు, ఏంటంటే అన్నయ్య his in to అప్పుడే తను ఏంటంటే ఒక బిజినెస్ స్టార్టింగ్ దాంట్లో బిజీగా ఉండే.
అవును.
ఇది చెప్తే డిస్టర్బ్ అవుతాడని చెప్పి అమ్మకి చెప్పాను నేను. అమ్మ, I'm I think I want get marry, so కొన్ని రోజులు I want to take a break అని చెప్తే she said okay fine. ఏంటంటే she knew that చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడి వచ్చి ఒక సక్సెస్ చూసి that I just want to get take a gap అని.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.